హాయ్ అండి, ఈరోజు mutton curry చేసుకుందాం. mutton లో ఆలుగడ్డలు వేసుకొని కర్రీ చేసుకుందాం. చికెన్ గ్రేవీ కర్రీ అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా హాఫ్ కేజీ mutton తీసుకుని క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 7-8 విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్లో mutton లోని వాటర్ను ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలాగ 5 నిమిషాలకి వాటర్ అన్నీ ఇంకిపోయాక ఒక నిమిషం బాగా కలుపుకొని mutton ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలాగ ఒక 2 నిమిషాలకి ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 3 మీడియం సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని 2 మీడియం సైజు ఆలుగడ్డలను తొక్క తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేస్తే మెత్తగా గుజ్జులాగా అయిపోయి mutton లో కలిసిపోతుంది. పెద్ద ముక్కలైతే ముక్క ముక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అర స్పూను పసుపు వేసుకొని ఒక నిమిషం ఉప్పు పసుపు పట్టే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు ఆలుగడ్డలు మగ్గే వరకు ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మూత పెడుతూ టమాటాలు ఆలుగడ్డలు ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో ఒక స్పూను గసగసాలు, ఎండు కొబ్బరి, 2 చెక్క, 2 లవంగా, 2 ఇలాచీ వేసుకొని వాటర్ పోసుకొని మిక్సీ చేసుకున్న ప్యూరీ మొత్తము ఇప్పుడు ఆలుగడ్డ టమాటాల్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా మిక్సీ జార్లో వాటర్ కూడా పోసుకొని ఆ వాటర్తో సహా పేస్ట్ మొత్తం వేసుకొని ఒక 5 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. ఒక 5 నిమిషాలు దగ్గర పడి ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలాగా ఒక 5 నిమిషాలకి ఇలాగా దగ్గర పడి ఆయిల్ బయటికి వచ్చే టైంకి ఒక స్పూను కారం కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కారము ఒక నిమిషం బాగా కలుపుకొని ఉడికించుకున్న mutton ముక్కలన్నీ వేసుకొని ఈ mutton ముక్కలకు ఉప్పు, కారం, మసాలా అంతా పట్టే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలాగా మూత తీస్తూ ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ కూడా పోసుకొని ఒక నిమిషం అలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ mutton ముక్కలకు ఆలుగడ్డలకు మసాలా పట్టే వరకు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలాగా మూత తీసిన తర్వాత మరొక నిమిషం బాగా కలుపుకొని mutton ముక్క ఆలుగడ్డ ఉడికిందో లేదో చూసుకొని కొంచెం అర స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని గరం మసాలా mutton కు పట్టే వరకు ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలాగా మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఆలుగడ్డ ఉడికిందో లేదో చూసుకొని ఆలుగడ్డ ఉడికిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని చివరిలో జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని కొత్తిమీర, జీలకర్ర, ధనియాల పొడి కూడా బాగా పట్టే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం ఉంచుకొని అలాగా మూత తీసాక ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా mutton ఆలూ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.